idtv మన ఉనికి మన వాణి.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల దోష పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. మనం ఇప్పుడు gajularamaram ఆ ఏరియాలో ఉన్న శ్రీ మాతా యోగ అన్నపూర్ణేశ్వరి ఆలయం దగ్గర ఉన్నాము. ఈ ఆలయం దగ్గర విశిష్టత ఏంటి అంటారా? ఈరోజు రథసప్తమి. రథసప్తమి రోజు అంటే గత ఐదు రోజుల నుంచి జనవరి ముప్పై ఒకటవ తేదీ నుంచి మొదలైన ఈ పూజా కార్యక్రమాలు, ఆలయంలో మొదలైన పూజా కార్యక్రమాలు ఈ రోజుతో ముగుస్తాయి. రథసప్తమి రోజు ఐదవ రోజు కావడంతో ఇక్కడ అమ్మవారి ఊరేగింపు, అక్కడ ఎంత అంగరంగ వైభవంగా లోపల అలంకరణ, అమ్మవారి ఊరేగింపు కానీ అమ్మవారి పూజాది కార్యక్రమాలు కానీ ఆలయ పురోహితులు అందరూ కూడా చేస్తున్నారు. అయితే ఈ ఆలయానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయండి. ఎందుకంటే యోగా గురూజీ శ్రీ జగన్ గురూజీ గారి ఆధ్వర్యంలో, ఆయన ఆధ్వర్యంలో ఆయన సంకల్ప బలంతో ఎనిమిదవ వార్షికోత్సవం నిరాటంకంగా అసలు ఎంతో విజయవంతంగా జరుపుకుంటోంది ఈ ఆలయం. అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారు పూజలు అందుకుంటున్నా కూడా ఆలయం నిర్మించి, ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆలయం నిర్మించి ఎనిమిదవ వార్షికోత్సవం ఈ సంవత్సరం జరుపుకుంటోంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఐదు రోజుల పాటు పూజాది కార్యక్రమాలు, ఊరేగింపులు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులే కాకుండా ఎక్కడెక్కడి నుంచో అమ్మవారిని నమ్మి కొంగు బంగారమై కొలువవుతున్న ఆ తల్లిని దర్శించుకొని ఎన్నో పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరి లోపలికి వెళ్ళి అసలు ఆలయ విశేషాలు ఏంటి, అంటే ఎప్పుడు దీన్ని నిర్మించారు, అసలు ఆలయ విశేషాలు ఏంటి, భక్తుల ఆ ఫీలింగ్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనతో పాటు మాణిక్య కుమారి గారు ఉన్నారు. ఆవిడ ఎంతో కాలంగా దేవాలయంలో వారికి సంబంధించి, అంటే అమ్మవారికి సంబంధించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆవిడ పరిధిలో సేవ చేస్తూ ఉంటారు. మరి ఆవిడ ఏం చెప్తారు ఈ ఆలయం గురించి, ఆలయ విశిష్టత గురించి ఏం చెప్తారు అనేది చూద్దాం.
జై గురుదేవ్. ఆ, ఈ ఆలయం కట్టి ఎనిమిది సంవత్సరాలు అయింది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అన్నపూర్ణ ఆరాధన అనేది జగన్ గురూజీ చేస్తున్నారు. మేమందరం జగన్ గురూజీ శిష్యులం. అంటే యోగా నేర్చుకోవడానికి వచ్చి తర్వాత ఈ ఆధ్యాత్మికత ఇదంతా కూడా, అంటే మా కుటుంబం కూడా ఆ విధమైన ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చాం మేము. సో ఈ ఈ పూజ ఇటువంటివన్నీ తెలియడం వలన ఇవి నచ్చి గురూజీ చేస్తున్న దాంట్లో మేము కూడా పాలు పంచుకుంటున్నాం కుటుంబం అందరం. ఇది కట్టి ఎనిమిది సంవత్సరాలు అయింది. అయితే దేవాలయాలు చాలా ఉన్నాయి కదా, మరి మళ్ళీ ఎందుకు కట్టడం అనేదే ఎక్కువ. మేము కూడా అలాగే అనుకుంటాం, ఎందుకు ఇన్ని దేవాలయాలు అని. కానీ ఈ దేవాలయాలు ప్రస్తుతం ఉన్న దేవాలయాలన్నీ కమర్షియల్ అయిపోయి, టికెట్ మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఖర్చు పెట్టాలి, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి మనకి. అలాగే ప్రసాదాలు అమ్ముతా అమ్ముతారు, ఎక్కడైనా మనం కొనుక్కునే తింటాం ప్రసాదం. ఎప్పుడైతే అమ్ముతామో అసలు దాని విలువ ఉండదు అని చెప్తారు మనకి శాస్త్ర ప్రకారం. గురూజీ యొక్క ఆశయం ఏంటంటే దేవాలయం కట్టడంలో ఇక్కడ పూర్తిగా ఏమంటారు, ఒక కల్చర్ని అంటే మన సాంప్రదాయాన్ని నేర్పించటానికి, సన సనాతన ధర్మాన్ని అందరికీ పది మందికి ఏ విధంగా ఉందో తెలియజేయడానికి.
ఆధ్యాత్మిక భావన
అందుకే ఇక్కడ టికెట్లు ఏం లేవండి, చక్కగా అందరూ ఉచితంగానే. ఎంత పెద్ద పుత్రకామేష్టి లాంటి పెద్ద పెద్ద హోమాలు విడిగా చేయించుకోవాలంటే లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అటువంటివి కూడా ఎంతోమందికి మేము గురూజీ ఇక్కడ ఉచితంగా అందిస్తున్నారు. దానివల్ల చాలామంది ఈ సంవత్సరం పుత్రకామేష్టిలో పాల్గొన్న వాళ్ళు మళ్ళీ సంవత్సరం బిడ్డల్ని ఎత్తుకుని అమ్మవారికి చూపించడానికి వస్తూ ఉంటారు, లేదా చక్కగా గర్భవతులుగా వస్తూ ఉంటారు. ఇది చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది మా అందరికీ కూడా. నా చాలామంది వందల మంది శిష్యులు ఉన్నారు. అందరూ ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది అన్నసేవ. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్న క్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడ ప్రతి వారు కూడా ఒక్క మెతుకు కూడా పడేయకుండా తింటారు.
అంటే ప్రతిరోజు అన్నదానాలు జరుగుతాయి.
ఒకవేళ తినలేదు, ప్రతిరోజు అన్నదానం జరుగుతుందండి. ప్రతి దగ్గర దగ్గర మూడు వందల నుంచి ఐదు వందల మంది భోజనం చేస్తారు. ఇదంతా కూడా వాలంటీర్ సపోర్ట్తో జరుగుతుంది. ఎటువంటి వంట వాళ్ళు అలా లేకుండా మన వంట వాళ్ళు వీళ్ళే చేస్తారనమాట.
అమ్మ చాలా చక్కగా చెప్పారు. విపులంగా చెప్పాలంటే ఈ గుడి గురించి మొత్తం చరిత్ర చెప్పినట్టు, చరిత్ర విన్నట్టు ఉంది. ఒక ఆధ్యాత్మిక భావన అనేది మీతో పాటు మా అందరిలో కూడా కలిగించారనిపిస్తుంది. నిజంగా సంకల్ప బలం అనేది ఎలా ఉంటుందో ఈరోజు జగన్ గురూజీ గారు ఒక సాక్ష్యంగా నిలిచారు. మరి అమ్మ దయ అన్నిట్లో ఉండాలి. మీకు ముందు ముందు కూడా భవిష్యత్తులో ఎంతో ముందుకు సాగాలి. ఈ గుడిలో మరెన్నో వేల మంది అన్నద అన్నదానాన్ని స్వీకరిస్తూ మీకు మంచి జరగాలి. అలాగే ఆ అమ్మ అన్ని చూసుకుంటూ చూసుకోవాలి ఖచ్చితంగా అని కోరుకుంటున్నామమ్మ. Thank you. మరో భక్తుడు భాస్కర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ గుడి విశిష్టత ఏంటి? మీరు ఎన్ని ఎంతకాలంగా వస్తున్నారు ఈ గుడికి?
నమస్కారం అండి. మేము ఒక పన్నెండు సంవత్సరాలుగా ఈ గుడి ప్రారంభం అప్పటి నుంచి కూడా, నిర్మాణం అప్పటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాం స్థానికంగా. మేము ఈ వెనక రావి నారాయణ రెడ్డి నగర్ కాలనీలో నేను ఓ పద్దెనిమిది సంవత్సరాలుగా ఉంటున్నాను. నా పేరు భాస్కరు. అయితే ఇక్కడ ఈ గుడి ఏర్పడ్డ తర్వాత ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం చాలా పేదవాళ్ళకు ఉపకారపడుతుంది. అలాగే అమ్మవారి ఉత్సవాలు కానీ, అట్లాగా తర్వాత ఈ యొక్క ఏదైతే ఉందో జాతర కానీ ఈ ఏరియాలో చాలా బాగా జరుగుతుంటుంది. స్థానికంగా మేము రావి నారాయణ రెడ్డి నగర్ ఈ టెంపుల్ వెనక సైడ్ ఉంటున్నాం. అయితే మేము అమ్మవారికి మా పుట్టింటి ఆడబొడుచులాగా మేము ప్రతి సంవత్సరం కూడా శారీ కార్యక్రమం ఒకటి చేస్తూ ఉంటాం కాలనీ వాళ్ళందరం కలిపి. అందులో భాగంగా ఈరోజు మేము అమ్మవారికి శారీ సమర్పణ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇక్కడ స్థానికంగా కార్పొరేటర్ గారు కానీ, రావుల శేషగిరి గారు, అలాగే ఎమ్మెల్యే గారు కేపీ వివేకానంద్ గారు కూడా మాకు మంచి సపోర్ట్గా సహకారంగా ఉంటారు. ఈ గుడి వ్యవస్థాపకులు జగన్ గురూజీ గారు ఉన్నారు. ఆయన మా కాలనీ కానీ మా మా ఏరియాలో భక్తులన్నా కూడా ప్రత్యేకంగా మాకు అభిమానంగా మమ్మల్ని చూసుకుంటారు. మాకు శారీ ఇచ్చిన టైంలో కానీ మిగతా టైంలో కానీ మా మా ప్రతి ఒక్కరికి ఆడపడుచులకి అందరికీ కూడా చీర రైకులతో సత్కరించి మా మగవారికి కూడా బట్టలు పెట్టి మమ్మల్ని ఎంతో ఎంతగానో ఆదరిస్తుంటారు. ప్రత్యేకంగా ఈ ఏరియాలో ఈ టెంపుల్ ఉండటం వల్ల చాలామందికి కూడా నిజంగా చెప్పాలంటే చాలా అదృష్టంగా భావిస్తాం మేము. మరి ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ చేయటం కూడా ఈ స్థానికంగా మేము ఎంతో గర్వంగా గర్వపడుతుంటాం. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా చాలామంది భక్తులు ఈ యొక్క టెంపుల్ గురించి, దీని విశిష్ట విశిష్టత గురించి తెలుసుకుని చాలామంది ఈ టెంపుల్లో మమేకం అవ్వాలని కోరుకుంటున్నాం.
అయితే ఈ ఆలయానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాదండి, సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. మరి అలాంటి భక్తులు మోహన్ రావు ఆచార్య గారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో విందాము ఈ గుడి గురించి.
శ్రీ అన్నపూర్ణాయ నమః. నేను శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం చాపరా అనే గ్రామం నుండి ఇక్కడికి వచ్చానండి. గత పది సంవత్సరాల నుండి కూడా అన్నపూర్ణ ఆశ్రమం కోసం, ఇక్కడ అన్నపూర్ణ ఆలయం కోసం తెలుసు. అది అన్నపూర్ణ ఆలయంలో గతంలో వచ్చేటప్పుడు వరుసగా మూడు సంవత్సరాలు వచ్చాను. అప్పుడు ఇక్కడ కుంకుమార్చన పూజలు, గాజులతో చేసే పూజలు మొత్తం అంతా చేశాం. అప్పుడు ప్రారంభ దశలో ఉండేది. ఈ అప్పటి నుండి మూడు సంవత్సరాలు అయిన తర్వాత మన కోవిడ్ రావటం, తర్వాత ఇలా రా కొన్ని సందర్భాలు రావటం వల్ల మేము సకాలంలో రాలేకపోయాము ఇన్ టైంకి. ఇక్కడ మా బంధువులు ఉండటం వల్ల మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు లోనై ఉన్నాము. అలాగే ఈ మధ్యన ఇక్కడ గురూజీ గారు, జగన్ గురూజీ గారు అంటే సోషల్ మాధ్యమం ద్వారా మాకు పరిచయం అయ్యారు. ఆయన డైరెక్ట్గా నాకు కాకపోయినా ఇక్కడికి వచ్చాక డైరెక్ట్ అయ్యాను. కృప కటాక్షాలతో ఆయన ద్వారా ఇక్కడ కార్యక్రమాలు కూడాను మిగతా అన్ని ఆలయాలతో పాటు పోల్చుకుంటే బాగానే జరుగుతూ ఉన్నాయి. అంటే అన్నపూర్ణ ఆశ్రమం అంటే మనకి ఎక్కడికి జ్ఞా ముందుగా జ్ఞాపకం వచ్చేది కాశీలో. కానీ ఆ తర్వాత మళ్ళీ అన్నపూర్ణ ఆశ్రమంలో నిత్యాన్నదానం జరుగుతుంది అనుకుంటే ఈ పరిసర ప్రాంతాల్లో, అంటే ఇంచుమించు మనకి హైదరాబాదు దగ్గర ప్రాంతాల్లో మన గాజుల రామారంలో ఒక అన్నపూర్ణ ఆశ్రమ ఆలయం ఉంది. అక్కడ నిత్యాన్నదానం జరుగుతూ ఉందని చెప్పి, అంటే పది సంవత్సరాల క్రితం వచ్చేటప్పుడు కూడా జరిగేది, ఇప్పుడు కూడా కంటిన్యూ జరుగుతుంది. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ టీవీ వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you అండి.